Welcome to Mercy study circle.
Hi, hello, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఆలోచన లేదా చింతన, థింకింగ్. ఈ టాపిక్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఆలోచన అనే టాపిక్ పాతదే కానీ దాన్ని అంతగా మనం పట్టించుకోలేదు. న్యూ సిలబస్గా చేర్చారు కాబట్టి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న ప్రతి బిట్టు ఈ వీడియోలో చెప్పుకుందాం టీచర్స్. అంతేకాకుండా వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఎగ్జామ్ కూడా రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది టీచర్స్. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. మానవుణ్ణి ప్రపంచంలోని జీవులన్నిటికన్నా గొప్ప స్థాయిలో నిలిపినది అతని యొక్క ఆలోచనలే. వ్యక్తి అభ్యసన ప్రక్రియలో ఆలోచనకు అధిక ప్రాధాన్యత ఉంది. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే ఆలోచన అనేది ఒక మానసిక చర్య. ఆలోచన ఒక లక్ష్యం వైపు సాగుతుంది. స్మృతి చిహ్నాలు, భావనలు, ఊహారూపాల ద్వారా జరిగే అంతర్గత సమస్య పరిష్కారాన్నే ఆలోచనని పేర్కొన్నవారు ఎన్ఎల్ మన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మన స్మృతిలు ఊహకందనివి. మన అంటే ఎన్ఎల్ మన్, స్మృతులు అంటే స్మృతి చిహ్నాలు, ఊహకందనివి అంటే ఊహారూపాల ద్వారా. ఈ టూ టర్మ్స్ ఉపయోగించి నేను కోడ్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా నిర్వచనాలు ఉంటాయి, అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సమస్య పరిష్కారం కొరకు చేయు అవ్యక్త ప్రవర్తనయే ఆలోచన అని ఈ శాస్త్రవేత్త అభిప్రాయము. నిమోహసిన్. టిఎస్ టెక్స్ట్ బుక్లో అయితే మొహసిన్ అని ఉంటుంది, ఏపీలో అయితే నిమోహసిన్ అని ఉంది. సో ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నీ మొహానికి సమస్యలు పరిష్కరించిన దానివే, నీ మొహానికంటే నిమోహసిన్, సమస్యలు పరిష్కారం కొరకు. నెక్స్ట్, వ్యక్తి మానసిక రంగాల్లో ఒక విషయాన్ని గురించి ఏర్పడే సంజ్ఞాత్మక చర్య ఆలోచన అని చెప్పింది ఎవరంటే రాస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వ్యక్తి ఒక విషయాన్ని రాసుకుంటేనే గుర్తుంటుంది. వ్యక్తి అంటే వ్యక్తి మానసిక రంగాల్లో ఒక విషయాన్ని రాసుకుంటేనే అంటే రాస్ అనే వ్యక్తి. అంతర్గత ప్రవర్తనీయే ఆలోచన. ఇది ఎవరు చెప్పారంటే గారెట్ లేదా గ్యారెట్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అంత గారెట్ లేదు అలాగైనా గుర్తుపెట్టుకోండి, లేదా అంత గ్యారంటీ లేదు అలాగైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ప్రతీకాత్మక ప్రవర్తనీయ ఆలోచన అని చెప్పింది గిల్ఫర్డ్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే గిల్తే ప్రతీకారం తీర్చుకుంటాను, గిల్తే గిల్తే అంటే గిల్ఫర్డ్, ప్రతీకారం అంటే ప్రతీకాత్మక ప్ర ప్రవర్తనయే ఆలోచన. నెక్స్ట్, మానవ మనుగడకు మూలము మన ఆలోచనలే అని పేర్కొన్నవారు డెకార్టే. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మానవుడి మనుగడకు డోకా లేదు, డోకా లేదు అంటే డెకార్టే, మానవ మనుగడకు. నెక్స్ట్, ఆలోచన అనేది వ్యక్తి అంతర్గత సమస్య పరిష్కార ప్రవర్తన. ఇది ఎవరు చెప్పారంటే మొహసిన్. ముందు చెప్పుకున్న నిర్వచనాల్లో అంతర్గత ప్రవర్తనయే ఆలోచన అని చెప్పింది గారెట్. అంతర్గత ప్రవర్తనయే ఆలోచన, ఇక్కడ అంతర్గత సమస్య పరిష్కార ప్రవర్తన. సో ఇక్కడ సమస్య పరిష్కారం అంటే మొహసిన్ అని గుర్తుపెట్టేసుకోండి. ముందు చెప్పుకున్నాం కదా, సమస్య పరిష్కారం కొరకు చేయి అవ్యక్త ప్రవర్తనీయ ఆలోచన అని చెప్పింది మొహసినే. అది ఏపీ టెక్స్ట్ బుక్లో. టిఎస్ టెక్స్ట్ బుక్లో అంతర్గత సమస్య పరిష్కార ప్రవర్తన అని చెప్పింది మొహసిన్. నీ మొహానికి సమస్యలు పరిష్కరించిన దానివే. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వ్యక్తి తన సమస్య పరిష్కారానికి తన ఊహలను ప్రత్యేక ఉద్దేశంతో ఒక పద్ధతి ప్రకారం నిర్దేశించడాన్ని ఏమంటారు? ఆలోచన. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే ఆలోచనలో శారీరక అన్వేషణ కంటే మానసిక అన్వేషణే కీలకంగా ఉంటుంది. ఒక ఫలిత సాధనకు నిర్దేశింపబడిన ప్రక్రియ. క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే ఆలోచన ఒక జ్ఞాన సంబంధమైన మానసిక చర్య. ఆలోచనలు తరచుగా మార్పులు జరుగుతుంటాయి. ఆలోచనలు బయటకు కనిపించవు. ఆలోచన అనేది సమస్య పరిష్కార ప్రవర్తనకు సంబంధించినది. ఆలోచనలో మానసిక సంభాషణల రూపంలో ఉంటాయి. ఒక విషయాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహిస్తూ ప్రత్యక్షంగా దానిని గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? మూర్త లేదా ప్రత్యక్ష ఆలోచన. పెన్ను, పుస్తకము, చెట్ల గురించి చిన్నపిల్లలు ఈ రకమైన ఆలోచనలు చేస్తారు. మూర్త లేదా ప్రత్యక్ష ఆలోచన అంటే ప్రత్యక్షంగా చూస్తారు కాబట్టి వీటిని మనం ప్రత్యక్ష ఆలోచనలోకి చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయుడు మొక్కలోని భాగాలను మొక్కను తీసుకొని వచ్చి వివరిస్తున్నప్పుడు ఆ విద్యార్థి దాని గురించి ఆలోచించడం అనేది ఏ రకమైన ఆలోచన? మూర్త లేదా ప్రత్యక్ష ఆలోచన. అంటే ఉపాధ్యాయుడు విద్యార్థుల దగ్గరకు ఆ మొక్కను తీసుకొని వచ్చి వాటి భాగాలు వివరిస్తున్నాడు అంటే ప్రత్యక్షంగా చూపిస్తున్నాడు కాబట్టి ఇది మూర్త లేదా ప్రత్యక్ష ఆలోచన. భావనపై ఆధారపడి నిరాకారమైన విషయాలను గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? అమూర్త లేదా భావనాత్మక ఆలోచన. అంటే ఇక్కడ నిరాకారమైన విషయాలు అంటే తెలియని వాటి గురించి ఆలోచించడం.
అమూర్త లేక భావనాత్మక ఆలోచనలోని కీలకమైన అంశాలు ఏంటంటే తెలియని వాటి గురించి ఆలోచించడం, కొత్త విషయాలను కనుక్కోవడం, ఉత్సుకతను రేకెత్తించడం. శాస్త్రవేత్తలు, కవులు, వేదాంతులు ఈ రకమైన ఆలోచనలు చేస్తారు. అంటే వాళ్ళు తెలియని వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు, అంటే కనుక్కుంటారు ప్రతి విషయాన్ని. సో కాబట్టి ఇదేమవుతుంది? అమూర్త లేదా భావనాత్మక ఆలోచన అవుతుంది. అందుబాటులో ఉన్న సమాచారమును పుస్తక జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఒక లక్ష్యం వైపుగా పరిష్కారం సూచించడానికి చేయు ఆలోచనలే సమైక్య ఆలోచన. ఈ ఆలోచన శక్తి గలవారు ప్రజ్ఞా పరీక్షల్లో ఎక్కువ స్కోరును సాధిస్తారు. సమైక్య ఆలోచన కలవారు ఒక విషయాన్ని అన్ని కోణాల నుంచి రకరకాలుగా పరిశీలిస్తూ ఒక కొత్త వరవడిని సృష్టించే వాటిని ఏమంటారు? విభిన్న ఆలోచన. సమస్యకు ఒకే పరిష్కారం కాకుండా సమాన ప్రాధాన్యత గల అనేక పరిష్కార మార్గాలను సూచించగల సామర్థ్యం విభిన్న ఆలోచన. ఈ రకమైన ఆలోచనల్లో సహజత్వము అంటే ఒరిజినాలిటీ ఎక్కువగా కనిపిస్తుంది విభిన్న ఆలోచన. ఎందుకంటే వాళ్ళు సొంతంగానే ఆలోచిస్తారు, పలు విధాలుగా ఆలోచిస్తారు కాబట్టి అది విభిన్న ఆలోచన కిందకు వస్తుంది. సృజనాత్మకత పరీక్షలలో ఈ ఆలోచన శక్తి గలవారు ఎక్కువ స్కోర్ సాధిస్తారు. విభిన్న ఆలోచన అంటే క్రియేటివిటీ అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళు సృజనాత్మకతలో ఎక్కువగా స్కోర్ సంపాదిస్తారు. టూ ఇంటూ టూను టూ ప్లస్ టూ అని, ఫైవ్ మైనస్ వన్ అని, ఫోర్ ఇంటూ వన్ అని, ఎయిట్ బై టూ అని చెప్పడం ఈ రకమైన ఆలోచన విభిన్న ఆలోచన. అంటే రెండు ఇంటూ రెండు అంటే నాలుగు, ఆ నాలుగుని రెండు ప్లస్ రెండుగా రాయొచ్చు, ఐదు మైనస్ ఒకటిగా రాయొచ్చు, నాలుగు ఇంటూ ఒకటి అని రాయొచ్చు, ఎయిట్ బై టూ చేస్తే నాలుగు వస్తుంది. అంటే ఇలా డిఫరెంట్గా రాయొచ్చు కాబట్టి ఇది ఇది ఏ ఆలోచనలోకి వస్తుంది? విభిన్న ఆలోచనల కింద వస్తుంది. స్మృతి పదంలో ఉన్న స్మృతి చిహ్నాల ప్రతిరూపాల ద్వారా ఊహిస్తూ చేయు ఆలోచనలే ఊహ ఆలోచన. చూడండి, సెంటెన్స్లోనే ఊహిస్తూ చేస్తున్నాం కాబట్టి ఇది ఊహ ఆలోచన. జనాభా పెరుగుదల వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి భారతదేశపు స్థితిగతుల గురించి ఆలోచించడం అనేది ఏ రకమైన ఆలోచన? ఊహ ఆలోచన. రెండు విషయాలు లేదా అంశాలు కలిసినప్పుడు ఒకదానిని గురించి ఆలోచిస్తున్నప్పుడు రెండవది కూడా గుర్తుకు వస్తుంటే దాన్ని ఏ రకమైన ఆలోచన అంటారు? సంసర్గ ఆలోచన. పెళ్ళి అన్న అంశం గురించి ఆలోచిస్తున్నప్పుడు అప్రయత్నంగానే విందు భోజనం, పెళ్లి పందిరి, బంధువులు గుర్తుకు రావడం అనేది ఏ రకమైన ఆలోచన? సంసర్గ ఆలోచన. ఇక్కడ ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు వెంటనే మరొక విషయం కూడా గుర్తుకొస్తుంది. అలాంటప్పుడు దాన్ని ఏమంటారంటే సంసర్గ ఆలోచన అంటారు. మూర్త, అమూర్త, సమైక్య, విభిన్న తార్కిక ఆలోచనలన్నీ ఈ రకమైన ఆలోచనలే, నిర్దేశిత ఆలోచనలు.
నిర్దేశిత ఆలోచనకు భిన్నముగా లక్ష్య సాధన లేకుండా చేసే ఆలోచనలే అనిర్దేశిత ఆలోచన. ఈ దశలో స్వైర ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కౌమార దశలో సృజనాత్మకత ఎక్కువగా కనిపించే ఆలోచన నిర్దేశిత ఆలోచన. సృజనాత్మకతకు అవకాశం ఉండని ఆలోచన సమైక్య ఆలోచన. ఇది ఉన్నతమైన ఆలోచన విధానము, హేతుబద్ధ ఆలోచన. ఇది క్లిష్టతరమైన ఆలోచన విధానము, అమూర్త ఆలోచన. ఆలోచనలు ప్రభావితం చేయు కారకాల్లో ప్రధానమైనవి ప్రత్యక్షానుభూతి, ప్రతిమలు, భావనలు, గుర్తులు లేదా సంకేతాలు, భాష. విద్యార్థుల్లో వివేచనను పెంపొందించేలా ఒక ఉపాధ్యాయునిగా తరగతి గదిలో ఏ విధంగా ప్రోత్సహిస్తావు? హేతుబద్ధమైన ఆలోచనలు ప్రోత్సహించడం, భావ ప్రకటన స్వేచ్ఛను ఇచ్చి ప్రోత్సహించడం, విభిన్న ఆలోచనలు చేయడానికి కల్పనలు, ఊహలకు తావివ్వడం. క్రింది వాటిని జతపరిచినట్లయితే మూర్త ఆలోచననే ప్రత్యక్ష ఆలోచన అంటారు. అమూర్త ఆలోచననే భావనాత్మక ఆలోచన అంటారు. నిర్దేశిత ఆలోచననే సృజనాత్మక ఆలోచనను కూడా పిలుస్తారు. అనిర్దేశిత ఆలోచననే స్వైర ఆలోచనను కూడా అంటారు. సో ఇంతే టీచర్స్, ఈ టాపిక్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో లేదా కామెంట్ బాక్స్లో ఇచ్చిన ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం ద్వారా మీరు తెలియకుండానే చాలామందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకు వెళ్ళగలను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you for watching.